బీసీలకు రిజర్వేషన్ పెట్టీలు ఏకపక్షంగా ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం నిజంగా కూడా ఇది హర్షించదగ్గ పరిణామం. నిజంగా ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల, మైనార్టీల పట్ల ప్రభుత్వం ఏదన్నా చిత్తశుద్ధితో ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. బడుగు బలహీన వర్గాల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ లోపలనే ఇలాంటి బలహీన వర్గాలకు కానీ, ఈ షెడ్యూల్ క్యాస్ట్ కానీ, ఎస్ ట్రైబల్ కానీ న్యాయం జరుగుద్ది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ క్రమం లోపల ఇంతటి మహోన్నతమైన నిర్ణయం తీసుకొని సక్సెస్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారికి, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు ఇంతటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
ఈరోజు kesamudram మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న మొన్న జరిగినటువంటి బీసీ కులగణన బిల్లు బిల్లును అసెంబ్లీలో ఆమోదింపజేయడం చేయడం కోసమే కానీ గత ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం నుండి ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎంతోమంది మా మాదిగ జాతి బిడ్డలు అమరులైనారు. వారి త్యాగాల గుర్తుకు ఈరోజు అసెంబ్లీలో సీఎం revanthreddy గారికి revanthreddy గారు ఎవరు ఎన్ని ఆటుపోటులు ఎదురైనా కానీ వెనక్కి తగ్గకుండా మా మాదిగ జాతి బిడ్డల ఆకాంక్షను నెరవేర్చుట కొరకు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లులను ఆమోదింపజేసి మా మాదిగ జాతి బిడ్డలను కళ్ళ కలలను నెరవేర్చినందుకు మా మాదిగ జాతి బిడ్డల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బీసీ కులగణన కుల కులగణన బిల్లును కూడా ఆమోదింపజేయడము ఇది చరిత్రాత్మకమైన నిర్ణయము. ఈ రెండు ఈ రెండు అంశాలపైన ఈ యావత్తు telangana ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి సేవ revanthreddy గారికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షునికి ధన్యవాదాలు.